సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో టిజేఏసీ రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు ఆర్.లక్ష్మీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తొలిదశ,మాలి దశ తెలంగాణ ఉద్యమకారుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ కోదండరాం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సాధించుకోవడం 60 ఏళ్ల స్వప్నమని, అది ఏ ఒక్కరి పోరాటం కాదని, అందరూ కలిసికట్టుగా సాధించుకున్న రాష్ట్రమని అన్నారు. కెసిఆర్ రాష్ట్రాన్ని తన సొంత ఆస్తిగా వ్యవహరించరాని, విద్యుత్ విధానాలను అమలు చేసే దిశలో నిధులను దుర్వినియోగం చేశారని, నిరంకుశ పాలనకు ప్రజలు స్వస్తి పలికరాని ఆయన అన్నారు. ఈ ప్రభుత్వం ఉద్యమకారులకు తోడ్పడాలని, వారికి రావలసిన సహాయం కూడా అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీజేఏసీ జిల్లా అధ్యక్షులు అశోక్ కుమార్, అత్స్ జిల్లా అధ్యక్షులు తుల్జారెడ్డి మరియు తెలంగాణ ఉద్యమకారులు ఉపాధ్యాయ సంఘ నాయకులు, ఉద్యమ నాయకులు పాల్గొన్నారు.
ఏర్పడ్డ తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలకు సంబంధించి ఒక రాజకీయ ప్రక్రియ జరుగుతున్నటువంటి క్రమంలో ఉద్ధరిస్తూ ఇవాళ ఆ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ
అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాలాతీతమైంది, అనేక మందికి బీపీలు, షుగర్లు ఇవన్నీ కూడా సమస్యలు ఉంటాయి. కాబట్టి నేనేమి అంటే అన్ని రకాల అభిప్రాయాలు అందరూ కూడా చెప్పి
మరి ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పేసి అది సాకారం కాలేదు. ఈ ఆరు నుండి మనం డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు వెంటనే ప్రొఫెసర్ కోదండరామ్ గారికి ఎమ్మెల్సీ ఇవ్వాలి. అదే సమయంలో ఒక పెద్ద ఏదైనా పదవి మాట్లాడుకున్నప్పుడు ఎమ్మెల్సీ అప్పుడు అనౌన్స్ అయింది, కానీ ఆ రోజుకి ఇప్పటికి కూడా సార్కు ఎమ్మెల్సీ పదవి అనేటువంటిది ఇంకా ఇవ్వ పూర్తి చేయబడలేదు. కనుక ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా అలాగే మనం ఏం కోరుతున్నాం అనేటువంటిది ఒక చిన్న డిమాండ్ రూపంలో నుండి నివేదించడం జరుగుతుంది. ఒకటి, ఉద్యమకారులకు ప్రభుత్వ ఇండ్లు లేదా ఇంటి సర్టిఫికేట్ ఇవ్వాలి. అంటే అది ఎక్కడికి పోయినా కూడా ఒక ఐడి కార్డు లాగా ఉండడం అనేటువంటిది కోరుతున్నటువంటిది. అలాగే
ఎవరైతే నిజమైనటువంటి పోరాటం చేసిండ్రో ఆ పోరాటాలు చేసినటువంటి వాళ్ళు, ముఖ్యంగా జేఏసీలలో పనిచేసినటువంటి వాళ్ళు, ఇతర పార్టీలలో పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా 10 ఏళ్ల కాలం లోపల అణిచివేతకు గురైనరు, వివక్షకు గురైనరు. అన్ని రకాలుగా వాళ్ళ జీవితాలు విధ్వంసం కావడానికి గత 10 సంవత్సరాల పరిపాలన కారణమైంది అనేటటువంటి విషయం చెప్పుకోవడానికి ఈ రోజు కూడా ఎవరు వెనుకడుగు వేయాల్సినటువంటి అవసరం లేదు. మొన్నటి వరకు మరి జేఏసీ అనేటటువంటి ఒక పదాన్ని వాడడమే అది ఒక నిషేధిత పదమైంది. దాన్ని ఎక్కడ ఉచ్చరించలేనటువంటి ఒక పరిస్థితి మొన్నటి వరకు ఉన్నటువంటి వాతావరణం మనందరికీ కూడా తెలుసు. 10 ఏళ్ల కాలం లోపల తెలంగాణ కోసం ఎవరైతే ఉద్యమం చేసిండ్రో, ఏ జాకులైతే కారణమైందో ఆ జాకులన్నింటినీ కూడా మొత్తం విచ్ఛిన్నం చేసేటటువంటి ప్రయత్నాలు జరిగినాయి. జాకులు ఎక్కడ సమావేశాలు కాకుండా, జాకులు ఏ విషయం గురించి మాట్లాడకుండా మరి చేసేటటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా చేసేది. జాకులను నిర్వీర్యం చేయడమే కాకుండా మరి తెలంగాణ అస్తిత్వాన్ని కూడా పూర్తిగా నీరు గార్చేటటువంటి ప్రయత్నం జరిగింది. తెలంగాణ అనేటటువంటి ఒక పదాన్ని ఉచ్చరించనివ్వకుండా మరి 10 ఏళ్ల కాలంలో కూడా అణిచేసినటువంటి పరిస్థితి మనమంతా కూడా గమనించినాం. దాంతో మరి మొన్నటి వరకు ఆ విధంగా అణిచివేతకు గురైనటువంటి వ్యక్తులల్లా నేను కూడా ఒకరిని. మరి ఇలాంటి అణిచివేతను ఎదిరించి అలాంటి అణిచివేత సంఖ్యలను తెంచుకొని ఈరోజు ఒక స్వేచ్ఛా ప్రపంచంలోకి వచ్చి అందరితో భుజం భుజం కలిపి పనిచేసేటటువంటి ఈ అవకాశం దొరికింది. మరి
గౌరవ వేతనం ఇవ్వాలి, అలాగే ఇంకా ఇతరత్ర డిమాండ్స్ కూడా ఉన్నాయి. మరి వీటన్నిటిని మనం సార్కు అందరి సమక్షంలోనే ఈ డిమాండ్స్ను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి మనం కోరుతూ ఉన్నాము. అందుకోసమే ఇవాళ ఈ మీటింగ్ హాల్లో మనం సమావేశమైనటువంటి విషయాన్ని మీ అందరి దృష్టికి తెస్తూ ఇప్పుడు ప్రొఫెసర్ కోదండరామ్ గారు.
60 ఏళ్ళ ఒక స్వప్నం, అంతమంది సుదీర్ఘకాలం పోరాడి అనేక మంది బలిదానాలకు పాల్పడిన తర్వాత ఈ రాష్ట్రం అనేది ఏర్పడింది. చాలామంది చెప్పినట్టు ఏ ఒక్కరి పోరాటం వల్ల వచ్చింది కాదు. యావన్ మంది తెలంగాణ ప్రజలు కలిసికట్టుగా కొట్లాడితే తెలంగాణ వచ్చింది. నిజంగా తెలంగాణ రాష్ట్ర సాధన ఇందులో ఎవరిదైనా కృషి మనం మాట్లాడుకోవాలంటే తప్పనిసరిగా అందులో మొట్టమొదటి ఉండేటువంటి పేరు తెలంగాణ కోసం బలిదానం చేసిన యువకుల పేర్లే ఉంటాయి. అనేక మంది 69 ఉద్యమకారులు మలిదశ ఉద్యమానికి స్ఫూర్తినిస్తే మలిదశ ఉద్యమం అనేది ఉజ్వలంగా సాగి రాష్ట్రాన్ని మనం సాధించుకోవటం జరిగింది. ఈ రాష్ట్ర సాధన కోసం మరి ఇంతమంది పాల్గొని వాళ్ళందరూ కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం త్యాగం చేసి బలిదానాలకు పాల్పడి రక్తతర్పణం చేస్తే వచ్చింది.
అట్లాంటి మరి ప్రజలందరూ కూడా ఆ రోజు తమ భవిష్యత్తు గురించి ఆలోచించలేదు. వాళ్ళు కేవలం రాష్ట్రం రావాలనే ఏకైక కోరికతో పనిచేశారు. చివరికి అలా రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం వస్తే ఆ రాష్ట్రాన్ని సొంత ఆస్తిగా కేసీఆర్ గారు మలుచుకొని, నేనొక్కరినే తెలంగాణ తెచ్చిన, ఇది నా సొంత ఆస్తి అన్నట్టుగా వ్యవహరించాడు. ఉద్యమకారులకు కనీసమైన గౌరవం కూడా ఇయ్యలేదు. 10 సంవత్సరాలు గడిచిపోయింది. ఇవాళ మళ్ళీ మనం నిరంకుశ పాలనకు స్వస్తి పలికినాం. కొత్తగా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనైనా ఉద్యమకారులను గుర్తించాలి, గౌరవించాలని చెప్పి మనం అందరం కోరుకుంటున్నాం. వారందరికీ గవర్నమెంట్ అమరులైన కుటుంబాల వారికి ఒక 25,000 పెన్షన్ ప్రతి నెల ఇస్తామన్నారు. తర్వాత మిగతా ప్రజలందరికీ కూడా తగిన సహాయం అందజేస్తామని, ప్లాట్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అది వీలైనంత తొందరగా అమలు చేయవలసిందిగా మనం అందరం కూడా విజ్ఞప్తి చేస్తూ, దశాబ్ది పూర్తయినటువంటి సందర్భాన మనం ఈ సందర్భంగా మరి ఉద్యమకారులను గౌరవించాలని చెప్పి అందరం కూడా కోరుతా ఉన్నాం. 10 ఏళ్ల పాటు రాష్ట్రం ఏమో ఒక కుటుంబం యొక్క స్వానుభవం అయి వాళ్లకు ఆస్తిగా వాళ్ళు అనుభవించారు, కొల్లగొట్టింది. ఇవాళ మనం విద్యుత్తు కొనుగోలు ఒప్పందాలను పరిశీలిస్తే, విద్యుత్ విధానాలను చూస్తే అర్థమవుతుంది, ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ఏ రకంగా రాష్ట్రాన్ని నిధులను దుర్వినియోగం చేసిందో తెలుస్తా ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయం చూసినా మనకు అదే మాట తెలుస్తున్నది. కాబట్టి ఇవాళ ఈ తెలంగాణ అనేది అందరి తెలంగాణగా చూడాలని, అందరి అభివృద్ధి కోసం ఈ తెలంగాణలో ఉన్న ప్రభుత్వం పాటుపడాలని మనం కోరుకుంటూ, తెలంగాణ ఉద్యమకారులకు కూడా వీలైనంత తొందరగా ప్రభుత్వం సహాయం ప్రకటించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వంతో మాట్లాడుకోవటానికి అవకాశం ఉంది కాబట్టి, ఇట్లాంటి అన్ని విషయాల్లో ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉంది కాబట్టి వాటిని సాధించుకోవటం కూడా సాధ్యమవుతుందనే విశ్వాసం నాకుంది. అందరం కలుద్దాం, మాట్లాడుకున్నాక ఉద్యమకారులుగా మన భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయించుకోవటం మాత్రమే కాదు, మనకు రావాల్సిన సహాయం కోసం కూడా అవసరమైన నిర్ణయాలు చేయవలసి ఉంది. ఈ మీటింగ్లో ఆ నిర్ణయాలన్నీ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్న ఇప్పటి వరకు ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటివన్నీ కూడా వీలైనంత తొందరగా ప్రభుత్వం వాటిని అమలు చేయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తెలంగాణ అనేది మళ్ళీ ఒకసారి నేను స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది సమిష్టి పోరాటాల ఫలితం, ఇది ఉమ్మడి ఆస్తి.
ఇది ఉమ్మడి ప్రయోజనాల కోసమే ఈ రాష్ట్ర అధికారం ఉపయోగపడాలి తప్ప ఇది స్వప్రయోజనాల కోసం ఉపయోగించుకోవటానికి వీల్లేదని మనం ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ లక్ష్యాల కోసం మనం నిలబడదాం. ఈ లక్ష్యాల సాధన కోసం అందరం కలిసి ఐక్యంగా పనిచేద్దామని కోరుతూ సెలవు. జై తెలంగాణ.